Hello friends, welcome to Notification Today. Junior manager, executive, multi tasking staff ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా 639 పైగా పోస్టులను భర్తీ చేయనున్నారు. 10+2 విద్యార్హత కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు జీతం 30,000 రూపాయలు ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు, ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి చివరి తేదీ, అప్లికేషన్ ప్రాసెస్ వివరాలు, సెలక్షన్ వివరాల కోసం కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్ ఇవ్వబడింది. ఆ లింక్ క్లిక్ చేసి ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ద్వారా అన్రిజర్వ్ కేటగిరీలో 194 పోస్టులను, ఎస్సీ కేటగిరీలో 70 పోస్టులను, ఎస్టీ కేటగిరీలో 30 పోస్టులను, ఓబీసీ కేటగిరీలో 122 పోస్టులను, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 46 పోస్టులను భర్తీ చేయనున్నారు. వీటితో పాటు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్ 33 పోస్టులను, ఎక్స్ సర్వీస్ మెన్ పోస్టులు 113 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. పూర్తి లింక్ కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది.